రాష్ట్రంలో నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేరుతున్నాయని, ఉద్యోగాల మేళా కొనసాగుతోందని ప్రభుత్వం పేర్కొంది. అధికారంలోకి వచ్చిన వెంటనే టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసి అడ్డంకులు తొలగించి పెండింగ్లో ఉన్న ఫలితాలు విడుదల చేసి నియామక పత్రాలు అందించినట్లు తెలిపింది. దేశంలో ఎక్కడా లేని విధంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించి నిరంతరాయంగా ఉద్యోగాల భర్తీ నిర్వహించే వినూత్న విధానం అనుసరిస్తున్నట్లు వెల్లడించింది. నిరుద్యోగులకు ఉద్యోగ ధీమాతో పాటు నియామకాల ప్రక్రియలో పారదర్శకతను అమలు చేస్తున్నట్లు పేర్కొంది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు గ్రూప్ వన్ మెయిన్స్ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నామని, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని ప్రభుత్వం వెల్లడించింది.
రాష్ట్రంలో ఉద్యోగాల మేళా కొనసాగుతోందని ప్రభుత్వం పేర్కొంది. అందులో భాగంగానే ఉద్యోగ భర్తీ నిరంతరంగా జరిగేలా జాబ్ క్యాలెండర్ ప్రకటించినట్లు తెలిపింది. గత ప్రభుత్వం పదేళ్లలో ఒకేసారి డీఎస్సీ వేసి ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు పోస్టులు భర్తీ చేస్తే, కొత్త ప్రభుత్వం కేవలం పది నెలల వ్యవధిలోనే పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డీఎస్సీ నిర్వహించినట్లు వెల్లడించింది. జూలైలో పరీక్షలు నిర్వహించి రికార్డు వేగంతో ఫలితాల్ని వెల్లడించినట్లు పేర్కొంది. ఎంపికైన అభ్యర్థులకు దసరాలోపు నియామక పత్రాలు అందించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. గత పదిహేను రోజుల్లోనే మెడికల్ అండ్ హెల్త్ బోర్డు మూడు వేల తొమ్మిది వందల అరవై ఏడు పోస్టుల నియామకానికి మూడు భారీ నోటిఫికేషన్లు జారీ చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. సెప్టెంబర్ పదకొండున పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్లు, పద్దెనిమిదవ తేదీన రెండు వేల యాభై నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు, ఇరవై నాలుగున ఆరు వందల ముప్పై మూడు గ్రేడ్ టూ ఫార్మసిస్ట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చినట్లు ప్రభుత్వం వివరించింది. గురుకుల సొసైటీల పరిధిలో T G T, P G T, J L, degree college lecturer పోస్టులన్నీ కలిపి ఎనిమిది వేల మూడు వందల నాలుగు మందికి నియామక పత్రాలు అందించినట్లు ప్రభుత్వం తెలిపింది. టీజీపీఎస్సీ ఇచ్చిన ఇరవై ఆరు నోటిఫికేషన్ల ద్వారా సుమారు పదిహేడు వేల మూడు వందల నలభై ఒక్క ఉద్యోగ నియామకాలు వివిధ దశల్లో ఉండగా వాటిలో కొన్నింటి ప్రక్రియ పూర్తయి నియామక పత్రాలు అందించినట్లు సర్కార్ వెల్లడించింది. ఇటీవలే నీటిపారుదల శాఖలో ఆరు వందల ఎనభై ఏడు మంది ఏఈఈలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించినట్లు పేర్కొంది. గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన గ్రూప్ ఫోర్ ఫలితాల్ని టీజీపీఎస్సీ వెల్లడించిందని, ఎనిమిది వేల నూట ఎనభై పోస్టుల నియామకాలకు ధృవపత్రాల పరిశీలన కొనసాగుతోందని ప్రభుత్వం తెలిపింది. సంక్షేమ శాఖల్లోని ఐదు వందల ఎనభై ఒక్క హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల పోస్టులు, యాభై మూడు డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టుల ఫలితాలు వెలువడ్డాయని తెలిపింది. గతంలో పేపర్ లీకేజీతో గందరగోళంగా మారిన గ్రూప్ వన్ పరీక్షను అధికారంలోకొచ్చిన వెంటనే రద్దు చేసి ఐదు వందల అరవై మూడు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చినట్లు ప్రభుత్వం పేర్కొంది. జూన్ తొమ్మిదిన జరిపిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షకు మూడు లక్షల రెండు వేల నూట డెబ్బై రెండు మంది అభ్యర్థులు పరీక్షకు హాజరు కాగా నెల రోజుల్లోపలే జూలై ఏడున ఫలితాలు ప్రకటించినట్లు వివరించింది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్స్ నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు తెలిపింది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని వెల్లడించింది. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించిన పదహారు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కానిస్టేబుల్ పోస్టుల ఫలితాల్ని అధికారంలోకొచ్చిన వెంటనే ప్రకటించి అందరికీ నియామక పత్రాలు అందించినట్లు తెలిపింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో వైద్యారోగ్య నియామక బోర్డు నిర్వహించిన ఏడు వేల తొంభై నాలుగు మంది స్టాఫ్ నర్స్ ఉద్యోగాల ఫలితాల్ని విడుదల చేసి నియామక పత్రాలు ఇచ్చినట్లు ప్రభుత్వం తెలిపింది.